హాయ్ అండి, ఈరోజు Alasanda Guggillu తయారు చేసుకునే విధానం చూపిస్తాను. ముందుగా 250 గ్రామ్స్ అలసందలు తీసుకొని 2 సార్లు వాష్ చేసుకొని 2 గంటల సేపు నానపెట్టుకొని ఉంచుకోవాలి. మరి ఎక్కువగా నానాల్సిన అవసరం లేదండి. తర్వాత ఇందులోని వాటర్ మొత్తం వంపేసుకొని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, 1 గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఒక విజిల్ వేపించుకోవాలి. కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఇందులోని వాటర్ మొత్తం వంపేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక శనగపప్పు, మినపప్పు, జీరా, ఆవాలు, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. అలాగే కచ్చాపచ్చాగా దంచుకున్న 4 వెల్లుల్లి రెబ్బలు, 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకొని, ఇందులోకి ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, కొంచెం సాల్ట్ పడుతుంది. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న అలసంద గుగ్గిలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు వేయించుకొని చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని 1 నిమిషం పాటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే Alasanda Guggillu రెడీ.